మా గల్ఫ్ న్యూస్ కు స్వాగతం. ప్రతిరోజు ఆరు దేశాల తాజా వార్తల బులెటిన్ మీకు అందించబడుతుంది. దుబాయ్ కోర్టు కార్యాలయంలో జరిగిన ప్రమాదంలో రెండు వేళ్లు కోల్పోయిన ముప్పై రెండేళ్ల కార్మికుడికి డిహెచ్ సెవెంటీ థౌసండ్ పరిహారం చెల్లించారు. కాగా సూపర్వైజర్లు యజమానిని బాధ్యులుగా చేస్తూ కోర్టు తీర్పునిచ్చింది. సదరు కార్మికుడు వర్క్ షాప్ లో స్టీల్ బెండింగ్ యంత్రం ఆపరేట్ చేసే సమయంలో ప్రమాదం జరిగింది. కాగా యంత్రాన్ని ఉపయోగించమని సూచించే ముందు కార్మికుడికి సరైన భద్రతా శిక్షణ లేదా మార్గదర్శకత్వం లభించలేదని దర్యాప్తులో అధికారులు గుర్తించారు. ఇందుకు సంబంధించి దుబాయ్ క్రిమినల్ కోర్టు గతంలో ఇద్దరు ఆసియా సూపర్వైజర్లను నిర్లక్ష్యంగా దోషులుగా నిర్ధారించింది. వారు తమ విధి నిర్వహణలో విఫలమయ్యారని తీర్పు చెప్పింది. వారికి ఒక నెల జైలు శిక్ష విధించింది. అయితే శిక్షను మూడు సంవత్సరాల పాటు నిలిపివేసి ఐదు వేలు దీర్హాంల జరిమానా చెల్లించాలని ఆదేశించింది. పర్యవేక్షణ లేకపోవడం, భద్రతా ప్రోటోకాల్ ని నిర్లక్ష్యం చేయడం వల్లే ప్రమాదం జరిగిందని కోర్టు తేల్చింది. అయితే గాయపడిన కార్మికుడు తనకు కలిగిన శారీరక వైకల్యం, వైద్య ఖర్చులు మరియు ఆర్థిక నష్టాలను పేర్కొంటూ లక్ష యాభై వేలు దీరంల నష్టపరిహారం డిమాండ్ చేస్తూ సివిల్ దావాను దాఖలు చేశాడు. సాక్ష్యాలు, వైద్య నివేదికలను సమీక్షించిన తర్వాత సూపర్వైజర్లు మరియు కంపెనీ సంయుక్తంగా జరిగిన హానికి న్యాయమైన పరిహారంగా డెబ్బై వేలు ధీరంలు చెల్లించాలని కోర్టు ఆదేశించింది. నకిలీ కస్టమ్స్ పత్రాలను ఉపయోగించి దేశం నుండి పెట్రోలియం ఉత్పత్తులను అక్రమంగా రవాణా చేస్తున్నారనే ఆరోపణలు ఎదుర్కొంటున్న ఒక ముఠాను కస్టమ్స్ జనరల్ అడ్మినిస్ట్రేషన్ సమన్వయంతో క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ సెక్టార్ అధికారులు అరెస్ట్ చేశారు. ఎగుమతి కోసం సిద్ధంగా ఉన్న పది కంటైనర్లను సీజ్ చేసినట్లు అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ వెల్లడించింది. కబ్దిలోని ఒక వ్యవసాయ క్షేత్రంపై దాడి చేసి ఆ కంటైనర్లను స్వాధీనం చేసుకున్నట్లు పేర్కొంది. ఐరన్ రవాణా షిప్మెంట్ల పేరుతో తీసుకున్న అనుమతుల్లో జాగ్రోస్ జనరల్ ట్రేడింగ్ కంపెనీ మరియు art tower general construction company for residential buildings కు చెందిన పెట్రోలియం పదార్థాలు ఉన్నాయని దర్యాప్తులో తేలింది. ఈ స్మగ్లింగ్ ఆపరేషన్ ను కువైట్ మున్సిపాలిటీలో పనిచేస్తున్న పౌరుడు, అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ సార్జెంట్తో భాగస్వామ్యం భారతీయ ఈజిప్షియన్ జాతీయులతో కలిసి నిర్వహించారని తెలిపారు. ముగ్గురు భారతీయ అనుమానితులను అరెస్ట్ చేసినట్లు తెలిపారు. వారు దాదాపు ఎనిమిది నెలలుగా ఈ ఆపరేషన్లో పాల్గొన్నట్లు అంగీకరించినట్లు పేర్కొన్నారు. నెలకు సగటున రెండు షిప్మెంట్లు వెళ్తాయన్నారు. కాగా షిప్మెంట్ల క్లియరెన్స్ చేసినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న కువైట్ పార్ట్లోని కస్టమ్స్ ఇన్స్పెక్టర్ ప్రమేయాన్ని కూడా అధికారులు బయటపెట్టారు.
నకిలీ యూనివర్సిటీ డిగ్రీని ఉపయోగించి విద్యుత్ మరియు నీటి అథారిటీలో పదమూడు సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వ్యక్తికి హై క్రిమినల్ కోర్టు పది సంవత్సరాల జైలు శిక్ష విధించింది. విద్యా మంత్రిత్వ శాఖతో ఆ వ్యక్తి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ లో బ్యాచిలర్ డిగ్రీని ధృవీకరించాలని అథారిటీ కోరినప్పుడు ఈ కేసు వెలుగులోకి వచ్చింది. ఆ యూనివర్సిటీ నకిలీదని, ఏ అధికారిక సంస్థతో గుర్తించబడలేదని దర్యాప్తులో తేలింది. నకిలీ డిగ్రీ ఆధారంగా ఆ వ్యక్తి రెండు వేల పదిలో సర్వీసులో చేరాడు. రెండు వేల ఇరవై మూడు వరకు ఆ వ్యక్తి ఉద్యోగం పొందడానికి మరియు కాంట్రాక్టులను పునరుద్ధరించడానికి ఉద్దేశపూర్వకంగా నకిలీ డిగ్రీని ఉపయోగించాడని పబ్లిక్ ప్రాసిక్యూషన్ పేర్కొంది. నకిలీ సర్టిఫికేట్ను ఉపయోగించినందుకు కోర్టు అతన్ని దోషిగా నిర్ధారించి పది సంవత్సరాల జైలు శిక్ష విధించింది. కొత్త పాస్పోర్ట్ లేదా రెన్యువల్ కోసం దరఖాస్తు చేసుకునే దుబాయ్లోని భారతీయ ప్రవాసులు సెప్టెంబర్ ఒకటి నుండి తాజా ఫోటో రూల్స్ ను పాటించాల్సి ఉంటుంది. ఎమిరేట్లోని భారత కాన్సులేట్ ఇప్పుడు అంతర్జాతీయ పౌర విమానయాన సంస్థ ఈ కావో ప్రమాణాలకు అనుగుణంగా ఉన్న ఫోటోలను కలిగి ఉండాలని ప్రకటించింది. దరఖాస్తుదారులు తమ పాస్పోర్ట్ పత్రాలను సమర్పించేటప్పుడు అప్డేట్ చేసిన స్పెసిఫికేషన్లకు సరిపోయే కొత్త ఫోటోలను సమర్పించాల్సి ఉంటుంది. పన్నెండు సంవత్సరాల పాటు దేశవ్యాప్తంగా గుర్తింపు పొందిన తర్వాత సౌదీ అరేబియాలోని హంబర్గిని బర్గర్ చైన్ కథ ముగిసింది. దాని మాతృ సంస్థ అయిన అససియత్ అల్ ఖిదా ట్రేడింగ్ ను రద్దు చేయాలని కోర్టు ఆదేశాలు జారీ చేసింది. వినియోగదారుల విశ్వాసాన్ని దెబ్బతీసి కంపెనీని దివాలా తీయించిన ఒక పెద్ద ఫుడ్ పాయిజనింగ్ సంఘటన తర్వాత ఈ తీర్పు వెలువడింది. దివాలా ట్రస్టీ ముబారక్ అల్ అనాచి గత వారం రియాద్ కమర్షియల్ కోర్టు లిక్విడేషన్ చర్యలను ఆదేశించిందని మరియు తీర్పు వెలువడిన తొంభై రోజుల్లోపు క్లెయిమ్లను సమర్పించాలని రుణదాతలను కోరినట్లు ప్రకటించారు. రెండు వేల పదమూడులో రియాద్లో స్థాపించబడిన హంబర్గ్ని డిజిటల్ మార్కెటింగ్ మరియు బలమైన సోషల్ మీడియా ఉనికి ద్వారా యువ వినియోగదారులలో గుర్తింపు పొందింది. రెండు వేల పదిహేను మరియు రెండు వేల పంతొమ్మిది మధ్య సౌదీ అరేబియాలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందింది. ప్రముఖ బర్గర్ బ్రాండ్లలో ఒకటిగా గుర్తింపు సాధించింది. హంబర్గ్ని సౌదీ అరేబియా అంతటా యాభై ఏడు శాఖలను నిర్వహించింది. రియాద్లో రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఫుడ్ పాయిజన్ సంఘటనలో డెబ్బై మందికి పైగా అనారోగ్యానికి గురయ్యారు. ఒకరు మరణించారు. క్లోస్ట్రిడియం బొటులినంలో కలుషితమైన దిగుమతి చేసుకున్న బాన్తూమ్ మయోసాస్ బ్రాండ్ ఫుడ్ పాయిజన్ కు కారణమని దర్యాప్తులో తేలింది. దీంతో అధికారులు రియాద్లోని అన్ని హంబర్గ్ని బ్రాంచీలను సీజ్ చేశారు. ఉత్పత్తిని నిలిపివేయడంతో అది ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది.
ఐఫోన్ సెవెంటీన్ ప్రపంచవ్యాప్తంగా సెప్టెంబర్ తొమ్మిదిన లాంచ్ అవుతుంది. ఆ తర్వాత ఒమన్ మరియు ఇతర దేశాలలో అధికారికంగా విడుదల కానుంది. సెప్టెంబర్ చివరిలో రీటైలర్లు, ఆన్లైన్ స్టోర్ల ద్వారా మస్కట్లో ఎవరైనా దీన్ని కొనుగోలు చేయవచ్చు. ఆపిల్ తన వార్షిక ఈవెంట్ను సెప్టెంబర్ తొమ్మిదిన అమెరికాలోని కాలిఫోర్నియాలోని తన క్యాంపస్లో నిర్వహించనుంది. ఈ కార్యక్రమంలో ఆపిల్ ఐఫోన్ సెవెంటీన్ లైనప్ ను ఆవిష్కరిస్తారు. ఇందులో సాధారణ models iPhone seventeen, iPhone seventeen pro మరియు ఐఫోన్ సెవెంటీన్ ప్రో మ్యాక్స్ మోడళ్లతో పాటు అల్ట్రా థిన్ డిజైన్ కు ప్రసిద్ధి చెందిన ఐఫోన్ సెవెంటీన్ ఎయిర్ అనే కొత్త మోడల్ కూడా ఉంది. వీటితో పాటు Apple Watch Ultra three, Apple Watch Ultra three మరియు యాపిల్ వాచ్ ఎస్ఈ త్రీలతో పాటు యాపిల్ వాచ్ సిరీస్ లెవెన్ ను కూడా ఆవిష్కరించనున్నారు. ఇవి ఇప్పటివరకు నా గల్ఫ్ అప్డేట్స్. సో మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.